హాయ్ గైస్, నేను ఉలవచారు చేసుకుంటున్నానండి. దానికని రాత్రే ఉలవలు నానబెట్టేసుకున్నా, పద్నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. ఇంకా నానబెట్టిన నీళ్ళతో సహా ఉలవలు కూడా వేసేసుకొని కుక్కర్లో ఒక పదహైదు విజిల్లు రానిచ్చుకున్నా. పదహైదు విజిల్లు వచ్చిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఇలా వడగట్టేసుకోవాలండి. చాలా మెత్తగా బాగా ఉడికిపోయినాయండి ఉలవలు. ఇలా మెత్తగా ఉడికిపోయిన వాటిని ఆ కట్టంతా తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత వేసుకుంటానా. ఓన్లీ జీలకర్ర, ఆవాలు, కొన్ని కొంచెం అంత కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసేసుకున్నా. ఎండుమిర్చి, తెల్లగడ్డలు అట చిన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకున్నానండి. ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకున్నా. అవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇంకా ఉప్పు, పసుపు, కొద్దిగా కారం పొడి వేసుకున్నానండి. కొద్దిగా కారం పొడి వేసేసుకొని ఇంకా అవన్నీ బాగా మగ్గిన తర్వాత ఉలవలు నేను కొన్ని తీసి మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు అండి. నేను గుత్తి తీసుకొని ఎనుకున్నానండి. ఆ పేస్ట్ అంతా దాంట్లో వేసేసి, వేసిన తర్వాత ఇంకా ఈ ఉలవ కట్ట అంతా దాంట్లో పోసిన పోసేసి ఇంకా నేను చింతపండు రసం కూడా వేసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఉన్నా, అది కూడా వేసేసుకొని ఇంకా నేను మెంతులు, జీలకర్ర వేయించి దంచి ఆ పొడి కూడా దీంట్లో వేసినానండి. కొంచెం అంత ఇంగువ వేసుకున్నా, కొద్దిగా బెల్లం వేసేసిన, బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఇలా దగ్గర పడిన తర్వాత తీసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే అల్టిమేట్గా ఉందండి ఉలవచారు. ultimate ulava charu అని చెప్పచ్చు. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఉలవచారు ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. ఆ మిగిలిన ఉలవలను ఇలా ఉలవ గుగ్గుళ్ళ మాదిరిగా తర్వాత తాలింపు వేసేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, వేస్ట్ కాకుండా అని చెప్పేసి.